Hi friends, welcome to Sai Poojitha Rythu channel.
ఎట్టయినా పర్లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఈ కోడిదూడ వచ్చేటప్పటికి పాలపల్లి కోడిదూడ అండి. రైతు చిమట కోటయ్య యాదవ్ గారి, చినకాకాని గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వాసులు. ఈ కోడిదూడ రేటు వచ్చేటప్పటికి రైతు 40,000 రూపాయలు చెబుతున్నారండి. ఎవరికైనా ఈ ఇంట్రెస్ట్ ఉంటే కింద రైతుని సంప్రదించండి. నేను కింద డిస్క్రిప్షన్లో రైతు నెంబర్ ఇస్తాను.
ఇటు వాని బాబాయ్, ఇటు వాని.
రైతు చిమట కోటయ్య యాదవ్ గారి పాలపల్లి కోడిదూడ రేటు 40,000 రూపాయలు చెబుతున్నారు రైతు. ఎవరికన్నా కావాలంటే రైతుని సంప్రదించండి.
ఇటు రాని ఇక.
చిన్నకాకాని గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వాసులు.
ఇటు రాని రాని రాని. ఏమో కానీ ఇది బాని బాబాయ్.
ఎన్నిసార్లు ఫోన్ చేస్తారు నీకు? వినపడుతున్నా కూడా వినపడుతుంది అంటున్నది. పెద్ద కాక నా దగ్గర అబద్ధాలు ఆడమాక.
సరే, కట్టే కట్టే కట్టే.
నువ్వు రాకపోయినా ఇష్టమే కానీ ఫోన్లో పెద్ద కాక వెళ్తున్నా, పెద్ద నీ మాట వినపడుతుంది, నా మాట వినపడుతుంది.
తాడు అబ్బాయి తాడు పోలీసు తాడు.
నేను ఫోన్ చేశానా? నేను ఫోన్ చేశాను.